తెలుగు నేలపై సంక్షేమ పథకాల పునాదులు నిర్మించి బడుగు బలహీన వర్గాల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న చిరస్మరణీయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అంటూ ఐఆర్ఎస్ అధికారి మేకతోటి దయాసాగర్ అన్నారు. వైఆర్ఎస్ డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని తాడికొండ వైసీపీకి సంబంధించిన కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాల యొక్క వివరాలను వివరించారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.
అమర హే వైఎస్ఆర్.
రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమం తాడికొండ సమన్వయకర్త గారి ఆఫీసులో జరుపుకోవడం చాలా అందరికీ చాలా ముదావం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరువలేని మహానేత. దేశంలోనే సంక్షేమం అంటే ఏంటో, అభివృద్ధి అంటే ఏంటో ఈ రెండింటిని రెండు కళ్ళుగా సమంగా భావించి ఉత్తమ పరిపాలన అందించినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అందించినటువంటి సేవలు దేశంలోనే చాలా వినూత్నమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, విద్యా వ్యవస్థలో కానీ, వైద్య వ్యవస్థలో కానీ, పేదలకి అందుబాటులో ఉండేటువంటి వైద్యం కానీ, విద్య కానీ అనేక రంగాల్లో మరి మౌలిక వసతులు సపా సదు సదుపాయాలు కల్పించడంలో కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆ రోజుల్లో దేశంలోనే ఉత్తమమైనటువంటి ఒక రాష్ట్రంగా తీర్చిదిద్ది అప్పుడు ఉన్నటువంటి ఆ కాలమాన పరిస్థితుల్లో యూపీఏ ప్రభుత్వం రెండుసార్లు కేంద్రంలో అధికారంలోకి రావడానికి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం సత్ఫలితాలు రెండు రకా రెండు రెండు దఫాలుగా కూడా చాలా దిగ్విజయంగా గవర్నమెంట్ ఏర్పాటు చేసుకుని దేశంలో మంచి పరిపాలన అందించడానికి పునాదులు వేసినటువంటి గట్టి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి నేత మరి మనల్ని విడిచిపెట్టి పద్నాలుగు సంవత్సరాలు అయినప్పటికి కూడా ఆయన్ని చేసినటువంటి సేవలు స్మరించుకుంటూ ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నామంటే ఆయన వేసినటువంటి ముద్ర, ఆయన చూపినటువంటి మార్గం మనకి చాలా అనుసరణీయం. రాజకీయాల్లో మరి ప్రజాపాలనలో విలువైన రాజకీయాలు, విలువలతో కూడినటువంటి రాజకీయాలు, అభివృద్ధి, సంక్షేమం, ప్రజలందరి బాగోగులు కోరుకున్నటువంటి ఒక మహానేత. ఆయన కల్పించినటువంటి ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, రైతులకి మరి భరోసా కల్పించేటువంటి విషయంలో కానీ, వర్షాలు లేకపోతే జలయజ్ఞం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి లిస్టు చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి మహానేత కోల్పోవటం, మనం కోల్పోవటం, ఆయన సేవలు ఈరోజు మనకు లేకపోవటం బాధాకరమైనప్పటికీ కూడా ఆయన అందించినటువంటి మార్గంలో, ఆయన చూపించినటువంటి మాతృ మార్గ నిర్దేశకత్వంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంది. అదే ఆశయాల కోసం, ఆ రాజ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం, మంచి రాజన్న ప్రభుత్వం కోసం నిత్యం పరితపిస్తూ పేదల సంక్షేమం కోసం, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గం వారి యొక్క అభివృద్ధి, అభ్యున్నతి, సంక్షేమం కోరుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి రా రాజశేఖర రెడ్డి గారి ఆలోచనల్ని, ఆయన చూపించినటువంటి మార్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడని చెప్పేసి మనం గాఢంగా నమ్మి ఆ ప్ర ఆ మార్గంలో పయనిద్దాం. రాజశేఖర రెడ్డి గారు మనం చూపించినటువంటి ఆ మంచి మార్గం ఏంటో, ఆ విలువలతో కూడినటువంటి రాజకీయం కానీ, ప్రజా సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, ఆయన చూపించినటువంటి మార్గంలో ప్రయాణించటమే మనం ఆయనకి ఇచ్చేటువంటి నిజమైన ఘన నివాళి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ తాడికొండ నియోజకవర్గ ప్రజలకే కాకుండా అందరికీ కూడా పార్టీలకు అతీతంగా డాక్టర్ వైఎస్ఆర్ని అభిమానించేటువంటి చాలామంది అభిమానులు ఉన్నారు. వాళ్ళందరికీ, ఆ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి అందరికీ మరి ఒకసారి డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జో.